ఉండేవాడు మా నరేష్. ఇద్దరు ఇద్దరు చదువుతుండేవారు అనమాట. Final year degree, final year degree. నేను పక్కన డిఆర్ అపార్ట్మెంట్ దాను. ఒకళ్ళొకరు అంటే చాలా ప్రేమ, కానీ ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. ప్రతిరోజు క్లాసులో చూసుకుంటూ ఉండేవారు అనమాట. ఇంకా ఉండబట్టలేక మా నరేష్ ఆ రోజు నా పక్కన వచ్చి, అంకుల్ అంకుల్ ఇదే సమస్య మీరు పరిష్కారం చేసి పెట్టాలి అంటే నాకు చాలా ఇష్టం, ఎలాగైనా సరే మమ్మల్ని కలపాలి మీరంటే బాగానే ఉందని. సరే ఏమనుకోద్దమ్మా, మీకు మీ పర్మిషన్ లేకుండా మీ రహస్యాలు చెప్పేస్తున్నాను. సరే రా బాబు కూర్చొని మీకు మంచి పాట చెప్తాను. ప్రతిరోజున ఉదయం కాలేజీకి వెళ్ళేటప్పుడు మా శిరీష్ వెనకాల వెళుతూ ఉంటావు కదా, ఈసారి ఎలా వెనకాల వెడుతూ వెడుతూ ఈ పాట పాడు, నీ అదృష్టాన్ని పరీక్షించుకో, తర్వాత తన యొక్క ఇష్టాన్ని బట్టి నువ్వు మచ్చలు గుందుగా అని చెప్పాడు. సరే అంకుల్ నేర్పమంటే నేర్పా. సో ఇప్పుడు ఆ పాట మన నరేష్ గళం నుంచి నేను కాదు పాడేది, నరేష్ పాడుతున్నాడు అనమాట. ఇలాగా శిరీష్ వెనకాల పెడుతూ ఇచ్చేయమ్మా.
ఇప్పుడు మా త్రినాథరావు గారు కాదండి, నరేష్ గారు పాడుతున్నారు.
బాగా చెప్పామ్మా. తర్వాత ఎప్పుడు నువ్వు చెప్పమ్మా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కే. నా హృదయంలో నిదురించే శిరీష, కవ్వించే సఖీ, మయూరి వై వయ్యారి వై నేడే నటన మాడి నీవే, నన్ను దోచినావే నా హృదయంలో నిదురించే చెలివా. నీ కన్నులలోనా
దాగెనులే వెన్నెల సోనా,
దాగెనులే వెన్నెల సోనా, చకోరమై నిన్ను వరించి అనుసరించినానే, కలవరించినానే,
నా హృదయంలో నిదురించే చెలి,
కలలలోనే కవ్వించే సఖీ, మయూరి వై వయ్యారి వై నేడే నటన మాడి నీవే,
నన్ను దోచినావే
నా హృదయంలో నిదురించే శిరీష. నా గానములో నీవే ప్రాణముగా పులకరించినావే, ప్రాణముగా
నావే,
పల్లవిగా పలుకరించరావే, పల్లవిగా పలుకరించరావే, నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, వెచ్చని నీడా
వెలసెను నా వలపుల మేడ,
నివాళితో చేయి చాచి ఎదురు చూసినానే, నిదుర కాచినానే, నా హృదయంలో నిదురించే సఖి, కలలలోనే కవ్వించే సఖి, మయూరివై వయ్యారివై నేనే నటన మాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే శిరీష అని భాష మన అందరి తరఫున తెలియజేస్తూ ఇంకా ఎన్నో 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 ఇటువంటి వార్షికోత్సవాలు జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు. నిజమేరా? అరే
మేము అన్ని పసిగట్టేస్తారు వెనకాల. Thank you అండి. మంచి విషయం మా అందరికి చెప్పినందుకు, మీ రహస్యాన్ని మాకు కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చల్లగా ఉండాలని ఆ పెద్దలందరి ఆశీస్సులు మీకు నిజంగా.